అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీక రాఖీ పండుగ. ఈ పండుగ వచ్చిందంటే ఎక్కడ ఉన్న తోబుట్టువులైనా సరే కలిసి రాఖీలు కట్టుకుంటారు. ఒకరికి ఒకరు తోడని ధైర్యం చెప్పుకుంటారు. తేదీని బట్టి పండుగ రోజు రాఖీ కట్టడానికి ఓ సమయం ఉంటుంది. అలానే ఈ ఏడాది కూడా మంచి సమయం ఏది అని చెప్తున్నారు పండితులు. ఈ ఏడాది రాఖీ పౌర్ణమిని వచ్చింది. శ్రావణ మాసం పౌర్ణమి తిథి ఆగస్టు 8న రాత్రి 8 గంటల తర్వాత ప్రారంభమై మరుసటి రోజు మధ్యాహ్నం 1:24 వరకు ముగుస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ క్రమంలో రాఖీ పండుగ రోజున ఉదయం 5:56 నుంచి మధ్యాహ్నం 1:24 లోపు రాఖీ కట్టేందుకు శుభ సమయం అని చెబుతున్నారు. ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి మధ్యాహ్నం 12:53 వరకు అభిజిత్ ముహూర్తం ఉందని, ఇది చాలా మంచిదని చెబుతున్నారు. రాత్రి 7:19 నుండి 9:24 వరకు కట్టవచ్చని సూచిస్తున్నారు.